హాయ్ అండి, welcome to Jaanu Tarots. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ నేను కూడా మీకు పోస్ట్ చేస్తుంటాను, ఓకేనా? ఓకేనా? మీరు ముందుగా ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లారిటీ ఉంటుంది. ఇది పే రీడింగ్ అని ఫ్రీ రీడింగ్ అయితే కాదు, ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే, ఓకేనా? ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి, ఓకేనా? కార్డ్ షఫుల్ చేసినప్పుడు మీ యొక్క పర్సన్ని 3 టైమ్స్ మనసులో అనుకోండి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, చూసే నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి నా వ్యూవర్స్ మీద, యూనివర్స్ మీకు గైడెన్స్ని తెలియచేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ చేయండి అమ్మా. యూనివర్స్ అండ్ ఏంజిల్స్, నా వ్యూవర్స్ పైన వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి universe. Temperance, excellent cards. The Hanged Man, the High Priestess, okay, the Empress, the Star, the Sun. చాలా పాజిటివ్గా ఉన్నాయి. The world. నేనైతే 7 కార్డ్స్ తీయడం జరిగింది. ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్, ఓకే. ఇక్కడైతే కార్డ్స్ పెడుతున్నాను. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయంటే, మీ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారు. మీరంటే తనకి చాలా అంటే చాలా ఇష్టమట. మీరు ఎవరైతే చూస్తున్నారో చూసే వాళ్ళే నాకు ఒక 50 మెంబర్స్ లేడీస్గా కనిపిస్తున్నారు. మీ పర్సన్ బాయ్స్ అయి ఉంటారు, ఓకేనా? 50% అది 50% రెసిడెంట్ అవుతుంది. ఎవరైతే నా వ్యూవర్స్లో కొంతమంది లేడీస్ వాళ్ళ పర్సన్ అంటున్నారట, అంటే నా వ్యూవర్స్లో లేడీస్ చాలా అందంగా ఉంటారట, కొంచెం చామంచాయ కలర్లో ఉంటారు, కానీ వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది. వాళ్ళు అందరికీ మంచి గైడెన్స్ ఇస్తారు, అందరినీ అర్థం చేసుకుంటారు, అందరితో ఎలా బిహేవ్ చేయాలనేది వాళ్ళకి తెలుసు. నెగిటివిటీ పాజిటివిటీని రెండింటిని కూడా ఇండికేట్ చేస్తారు. తను చాలా హార్డ్ వర్క్ చేస్తారు, తను ఏదనుకుంటే అది చేసి తీరుతారు. తనకు సక్సెస్ ఉంటుంది. తన ఒక సింగిల్ మదర్, లాగా అయితే కష్టపడుతుంది. అంటే అలా హస్బెండ్ ఉన్నా కూడా కొంచెం హస్బెండ్ సపోర్ట్ అనేది కూడా కొంతమందికి లేదండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇది మీకు రెసినేట్ అవుతుంది. ఇది నిజమైతే నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ చూసే వాళ్ళు లేడీస్లో కొంతమందికి మ్యారేజ్ అయిన వాళ్ళకి హస్బెండ్ సపోర్ట్ కరెక్ట్గా లేదట. అంటే సింగిల్ మదర్ లాగా మీరు కష్టపడుతుంటారు మీ యొక్క ఫ్యామిలీ గురించి.
తనకి అంత తెలివి, అంత టాలెంట్ అవన్నీ ఉన్నా కూడా అందుకే వాళ్ళ పర్సన్కి మిమ్మల్ని ఇష్టపడడం జరిగింది. చాలా కష్టపడతారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తారు అని చెప్పేసి కూడా నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఈ యొక్క కనెక్షన్ ఖచ్చితంగా నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, తను తెలివైన పర్సన్, చాలా ఏదైనా జయిస్తుంది, తనతో నేనైతే ఒక మంచిగా ట్రీట్ చేయాలనుకుంటున్నాను, తను నా లైఫ్లో ఉంటుందా, నన్ను యాక్సెప్ట్ చేస్తుందా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. తను మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలని దేవుడిని ప్రార్థించడం జరుగుతుంది. వెళ్ళకుండా ఉండే మీ పర్సన్ మీకోసం టెంపుల్స్ కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎందుకంటే తను మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. మీ కనెక్షన్ గురించి దేవుడికి చెప్పుకొని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, యాక్సెప్ట్ చేయాలి అని చెప్పేసి దేవుడికి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీ గురించి తను ఆలోచించలేక స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయారండి. ఇది కరెక్టా కాదా, తనని నేను ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా, మరి ఏంటి, తను నాతో మాట్లాడుతుందా లేదా అని చెప్పేసి అయితే మీ పర్సన్ స్ట్రక్ ఎనర్జీలో ఆలోచిస్తూ ఆలోచిస్తూ స్ట్రక్ ఎనర్జీలో ఉండిపోయారు. ఓకేనా? ఇంకా ఈ కనెక్షన్ ఏమైనా ముందుకెళ్తుందా, తను నాతో కలిసి మాట్లాడుతుందా, మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉంటామా ఈ కనెక్షన్లో అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు మీ పర్సన్. ఖచ్చితంగా నాకు ఇక్కడ the star, the sun, the world ఈ మూడు కూడా చాలా మేజర్ కార్డ్స్. ఖచ్చితంగా కూడా ఈ కనెక్షన్ అనేది ముందుకెళ్తుంది. ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో మిమ్మల్ని కూడా ఇష్టపడుతున్నారు, వాళ్ళ పర్సన్ కూడా ఇష్టపడుతున్నారు, వాళ్ళ పర్సన్ కూడా యాక్సెప్ట్ చేస్తారట. ఈ కనెక్షన్ అనేది ముందుకెళ్తుంది. ఇద్దరు కలిసి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తారు. ఓకేనా? ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారు. మంచి ఒక గైడెన్స్ అయితే ఉంది మీ పర్సన్కి, మీ పైన మంచి అభిప్రాయం ఉంది. జెన్యున్గా అయితే ఇష్టపడుతున్నారు మిమ్మల్ని. ఇది ఫేక్ అయితే కాదండి, జెన్యున్గా అయితే ఇష్టపడుతున్నారు. ఓకేనా? మరి ఈ యొక్క కనెక్షన్కి ఏంజల్స్ ఒక గైడెన్స్ ఏంటి చూద్దాం. మరి ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చాలా క్లారిటీగా తెలియజేశారు. తను జెన్యున్గా ఇష్టపడుతున్నారు. మరి నా వ్యూవర్స్ కోసం టెంపుల్స్ కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళ పర్సన్ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నారు మరి కనెక్షన్ ముందుకు వెళ్ళాలని. మీకు గైడెన్స్ ఏంటి యూనివర్స్ అండ్ ఏంజిల్స్, మీకు గైడెన్స్ని తెలియచేయండి. నా వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ అందరూ కూడా thank you, thank you so much అండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ షేర్ చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా జరగాలని నేను కూడా ప్రార్థిస్తున్నాను. ఓకేనా? నేను డైలీ మార్నింగ్ అయితే నేను 4 o'clock 4:30కి అట్లా లేస్తానండి. 4:30కి అట్లా లేచి కొంచెం ఒక 15-20 మినిట్స్ మెడిటేషన్ చేసుకుంటాను. ఆ టైంలో నేను ఫర్గివ్నెస్, ఏంజల్స్ని ఫర్గివ్నెస్ అడుగుతాను. ఆ టైంలో మీకోసం కూడా నేను ప్రేయర్ చేసుకుంటాను అన్నట్టు. అందుకే ఎవరైతే మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా మీ యొక్క మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉండండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఏది జరిగేది ఉంటే అది జరిగిపోతుంది. ఓకేనా? నా ఛానల్ని చూసే వాళ్ళందరికీ కూడా వాళ్ళు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరాలి. ఎందుకంటే దేవుడు మీకు ఏదైతే ఇస్తాడో అది తొందరలోనే ఇవ్వాలి అని చెప్పేసి మీరు కోరుకున్నది అది నిజమే అయితే, అది నిజంగా మీ దగ్గరికి వచ్చేది ఉంటే ఖచ్చితంగా వస్తుంది. అయితే నేను ప్రార్థించడం అయితే జరుగుతుంది. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళు నాకు చాలామంది కనెక్ట్ అవుతున్నారు. మీ యొక్క ప్రాబ్లమ్స్ని కూడా నాకు షేర్ చేసుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళ గురించి ఇట్లా ప్రేయర్ చేసుకోవడము, ఫర్గివ్నెస్ చేయడం అనేది కూడా జరుగుతుంది. వాళ్ళలో కొంతమందికి రిజల్ట్ కూడా కనిపిస్తున్నాయంట, నాకు షేర్ చేసుకుంటున్నారు. ఓకేనా? అలాగే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. మరి ఏంజల్స్ ఒక గైడెన్స్ ఏంటో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఎస్, చూసారా? ఎస్, ఖచ్చితంగా ఈ కనెక్షన్ అనేది ముందుకెళ్తుంది. తను కరెంట్ ఫీలింగ్స్ అనేది ఖచ్చితంగా తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా, తనంటే నాకు ఇష్టము అని చెప్పేసి అన్నారు కదా, ఖచ్చితంగా ఈ కనెక్షన్ అనేది ముందుకెళ్తుందట. ఓకేనా? నాకు బాటమ్ ఆఫ్ the deck కూడా చూడండి, within the next few weeks, గత కొద్ది వారాల్లోనే మీరు అనుకున్నది జరగబోతుంది అని చెప్పేసి అయితే ఏంజల్స్ అయితే తెలియజేశారు. ఓకేనా? మరి మీరు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మీ నేమ్ కానివ్వండి, మీ పర్సన్ నేమ్ కానివ్వండి ఈ లెటర్స్లో ఉంటే ఇంకా ఇది మీకు బోనస్ లాగా. ఓకేనా? ఒక్క నిమిషం. First N J P T O M Y L V, ఒక్క నిమిషం, S K, 2 ఏ ఉన్నాయి, U H. ఈ లెటర్స్లో నా వ్యూవర్స్ వాళ్ళ నేమ్ కానివ్వండి, వాళ్ళ పర్సన్ నేమ్ కానివ్వండి ఖచ్చితంగా ఉంటుంది. ఇది మీ నేమ్ కానివ్వండి, మీ పర్సన్ నేమ్ కానివ్వండి వచ్చినట్లయితే ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకొని కామెంట్స్ చేయండి. ఒకవేళ ఈ వీడియోలో నా నేమ్ కానీ నా పర్సన్ నేమ్ లేదండి, అయ్యో ఇది నాకు వర్తించదంటే అదా ఏమీ ఉండదు. ఇది మీకు వస్తే బోనస్ లాగా, లెటర్స్ వచ్చి ఉంటే బోనస్ లాగా, మీకు ఓన్లీ వీడియో రెసినేట్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఈ యొక్క మంచి వీడియో మీకు రెసినేట్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు లైక్ అండ్ కామెంట్ షేర్ చేసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్ అండి. ఎవరైతే చూస్తున్నారో thank you అండి, thank you so much. మంచి మంచి వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ చేయండి, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, అక్క ఈ క్వశ్చన్కి రీడింగ్ చేయండి అని చెప్పేసి. ఓకేనా? మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, thank you అండి, thank you so much.